Hello friends, welcome to our channel. ఈరోజు మనము పాకిస్తాన్లోని శివాలయంలో ఒక అద్భుతం గురించి, అలాగే అక్కడ శివ మహిమను గుర్తించిన అక్కడ హిందువుల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పాకిస్తాన్లోని ఓ శివాలయంలో జరుగుతున్న అద్భుతాన్ని అక్కడ హిందువులు గుర్తించారు. సింధ్ రాష్ట్రంలోని ఉమర్ కోట్, అంటే గతంలో అమర్కోట్ లోని శివమందిరం నిత్యం శంభో శంకర స్మరణతో మార్మోగుతూ ఉంటుంది. దేశ విభజనకు ముందు అవిభక్త భారత్లోని సింధు రాష్ట్రంతో పాటు ప్రస్తుతం పాకిస్తాన్గా పిలిచే ఆ ప్రాంతంలో లక్షలాది హిందువులు ఉండేవారు. దేశ విభజన అనంతరము మెజారిటీ హిందువులు భారత్ రాగా కొందరు మాత్రం ఆస్తులు భూములు వదులుకోలేక అక్కడే ఉంటూ పాక్ సమాజంలో భాగమయ్యారు. పాకిస్తాన్లోని సింధ్ రాష్ట్రము ఉమర్కోట్లో చారిత్రక శివాలయం ఉంది. ఈ ఆలయం నిత్యం శంభో శంకర స్మరణతో మార్మోగుతూ ఉంటుంది. ఇక్కడే కాకుండా పాకిస్తాన్లో హిందూ దేవాలయాలు, గురుద్వారాలు వేలాదిగా ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే భక్తులతో అలరాడుతుండగా ఎన్నో కట్టడాలు ఆదరణకు నోచుకోక, కనీసం సంరక్షణ లేక జీర్ణావస్థకు చేరుకున్నాయి. ప్రస్తుతం ఉమర్కోట్గా పిలిచే ఈ ప్రాంతాన్ని మొఘలులకు ముందు అమర్కోట్ అనేవారు. మొఘలుల పాలనా కాలంలోనే అమర్కోట్ కాస్త ఉమర్కోట్గా మారింది. మొఘల్ చక్రవర్తి అక్బర్ అమర్కోట్లోనే జన్మించారు. ఇంకా మనము రోజు రోజుకి పెరుగుతున్న శివలింగం గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. క్షేత్ర పురాణం ప్రకారము అమర్కోట్లో పెద్ద పెద్ద పచ్చిక మైదానాలు ఉండడంతో పశువుల కాపరులు ఇక్కడికి మేతకు తీసుకొచ్చేవారు. ఈ క్రమంలో కొన్ని ఆవులు ఓ ప్రాంతానికి వెళ్ళి పాలు ఇచ్చి తిరిగి వస్తున్నాయని గమనించిన కాపరులు ఓసారి వాటిని అనుసరించారు. ఆవులు కాపరి ఒకరు అడవికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిశీలించగా అది శివలింగం అని తెలిసి ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదే విషయాన్ని స్థానికులు తెలుపుగా పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకుని పూజలు చేయడం ప్రారంభించారు. ఇక్కడ శివలింగం రోజురోజుకి పెరుగుతుండడం విశేషంగా చెప్పుకుంటారు. మొదట్లో శివలింగం ఎత్తుని గుర్తించేలా అప్పట్లోనే ఓ వలయాన్ని గీయగా ప్రస్తుతము ఆ వలయాన్ని దాటుకుని శివలింగం ఉండడాన్ని మనము గమనించవచ్చు. మనకి శివరాత్రికి భక్త సందోహం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ గుడిలో. పరమశివునికి అత్యంత ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినాన ఈ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా ఆలయమంతా శంభో శంకర నామస్మరణతో మార్మోగుతూ ఉంటుంది.
చాలా పెద్దదిగా ఉన్న ఆలయ ప్రాంగణంలో భక్తుల రద్దీకి తగినట్లుగా సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఉమర్కోట్లో హిందువులే మెజార్టీ. పాకిస్తాన్లోని ఉమర్కోట్కు ఏ నగరానికి లేని విశిష్టత ఉంది. ఈ నగర జనాభాలో దాదాపు 80% మంది ప్రజలు హిందువులే కావడం గమనార్హం. ఇక్కడ మతపరమైన వైషమ్యాలు లేవని స్థానికుల ద్వారా తెలుస్తుంది. శివమందిరం ప్రధాన కేంద్రంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడము విశేషము. Please like, share and subscribe.